నమస్తే అందరికీ. ఇక పొద్దు పొద్దుగా లేచినాక ఇక మా అమ్మ అయితే ఇలా గంగాదేవికి అయితే తెప్ప చేస్తున్నాం బెట్ట అంటే గంగాదేవి తెప్పల కోసం అయితే జొన్న సొప్పు అయితే తీసుకొని వచ్చి సప్ప సప్ప అయితే నరికిన నరికైతే తెప్పనైతే తయారు చేసిన. ప్రతిసారి మా బాపు చేస్తూ ఉండే కానీ ఈసారి అయితే నేనైతే చేసిన అన్నట్టు మంచిగానే అయితే వచ్చింది అన్నట్టు. ఇక మంచిగా అంతా అయిపోయిన తర్వాత మా అమ్మ నైవేద్యాలు చేసింది తీసుకొని అయితే తోటలకైతే బయలుదేరినాం. అందరు తోటలకు పోతూ ఉండే ఇక నేను తోటలకు పోయి వాగులు ఐదు రాళ్ళు తీసుకొని ఇక అన్ని నదుమ తల్లులను అందరినీ తలుసుకున్నా అన్నట్టు. నదీమ తల్లులను అందరినీ తలుసుకొని బొట్లు పెట్టి పూజించి ఐదు రకాల పంచ నైవేద్యాలను అయితే ఇక గంగామాతకు అండ్ మన నదీమ తల్లులకు అందరికైతే పెట్టినాం అన్నట్టు. నదులలో అతి శ్రేష్టమైన నది గంగా నదిగా భావిస్తాం కాబట్టి గంగామాతకు మనం తెప్ప చేస్తాం అన్నట్టు. ఇక తెప్పల కస్తూరాకులు గడిగేసుకొని అందులో గంగామాతకు కూడా నైవేద్యం అనేది అంత పెట్టడం జరిగింది. అసలు ముచ్చట ఏంటంటే శ్రావణ మాసంలో రెండవ సోమవారం కానీ మూడవ సోమవారం కానీ గంగామాతకైతే తెప్ప అనేది వదులుతారు అన్నట్టు. మీలో ఎంతమందికి తెలుసు? ఇంకోటి ఏంటంటే ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత మనము గంగాదేవికి అయితే నెయ్యి దీపం పెట్టించి వెలిగించిన తర్వాత కొబ్బరికాయలు అన్నీ కొట్టిన తర్వాత ఈ నూనె దార అయితే నీళ్ళలో పోసుకుంటా. నూనె దార నీకు, నీళ్ళ దార నాకు, బావులలో బోర్లలో నీళ్ళు మంచిగా ఉండాలి, పంటలు మంచిగా వండాలి, ఈ నీళ్ళ కష్టాలు రావద్దని చెప్పి దేవునికైతే మంచిగా ప్రార్థిస్తాం. మీలో ఎంతమందికి తెలుసు? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.